Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సినీ కార్మికుల డిమాండ్లు, సమస్యలు, గొడవ అనేది చినికి చినికి గాలివానగా మారుతోంది. అసలు వారి డిమాండ్లు ఏంటి? ఎక్కడ మొదలైంది ఈ వివాదం?
ఛాంబర్లో జరిగినటువంటి ఒప్పందం ముప్పై శాతం పెంచాలి, త్రీ ఇయర్స్ తర్వాత ముప్పై శాతం వేతనాలు పెంచాలనేటువంటిది వాళ్ళ డిమాండ్. ఆ వేతనాలు పెంచడానికి
ఈ మధ్య కాలంలో వచ్చిన పెద్ద పెద్ద భారీ సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. ఇలాంటి సందర్భంలో వీళ్ళకి వేతనాలు లాంటివి పెంచే అవకాశం,
సినిమాల ఫ్లాప్లు అనేటువంటి నిర్మాతకు సంబంధించినటువంటి విషయం, కానీ కార్మికుల సంక్షేమం, కార్మికుల తాలూకు జీతాలు, వేతనాలు పెరగాల్సినటువంటిది దామాషా ప్రకారం పెరగాల్సినటువంటి అవసరం ఉంది.
వేతనాలను పెంచాలనే తమ డిమాండ్కు చిరంజీవి కూడా సపోర్ట్ చేస్తున్నారంటూ కొందరు ప్రకటన చేశారు. దాన్ని చిరంజీవి కూడా ఖండించారు. ఎందుకు కొంతమంది ఏమైనా చిరంజీవి గారి పేరుని వాడుకుంటున్నారంటారా?
ఆయన సపోర్ట్ మాకుందని చెప్పుకోవటం అనేటువంటిది చెప్పుకుంటే ఒక చిరంజీవి గారు కూడా సపోర్ట్ చేస్తున్నారంట.
ఈ షూటింగ్స్ బంద్ అవ్వడం ఇవన్నీ కూడా కార్మికుల మీద ఎంత ప్రభావం చూపిస్తాయో నిర్మాతల మీద కూడా అంతే ప్రభావం చూపిస్తూ ఉంటాయి. దీంతో కొంతమంది నిర్మాతలు వెళ్ళి అక్కడ దుర్గేష్ గారిని కలిశారు, ఇటువైపు ఏమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిశారు. దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండే అవకాశం ఉంది?
ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారిని కలిసింది ఈ సమ్మెకు సంబంధించిన వివరాలు, విశేషాలు, వాటి గురించినటువంటి గొడవ గురించి మాట్లాడటానికి కాదు.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Putlapalli. Welcome to Suman T V. Cine కార్మికుల దెబ్బకు టాలీవుడ్లో షూటింగ్లన్నీ బంద్ అయ్యాయి. ఒకవైపు ఈ పంచాయతీ ఏపీ ప్రభుత్వాన్ని కూడా చేరింది. కొందరు నిర్మాతలు తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలవగా, మరికొందరేమో ఆంధ్రప్రదేశ్కు వెళ్ళి మరీ అక్కడి మినిస్టర్ అయిన కందుల దుర్గేష్ గారిని కలిశారు. తమ సమస్యలను పరిష్కరించమని కోరారు. అసలు ఈ వివాదం ఎటుపోతోంది? ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు senior film journalist critic Prabhu గారు. ఆయనతో మాట్లాడి ఈ సమ్మె గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే ప్రభు గారు.
నమస్తే అమ్మా.
మీరు కూడా చూశారు కదా, ఈ సినీ కార్మికుల డిమాండ్లు, సమస్యలు, గొడవ అనేది చినికి చినికి గాలివానగా మారుతోంది. అసలు వారి డిమాండ్లు ఏంటి? ఎక్కడ మొదలైంది ఈ వివాదం?
వివాదం అనేటువంటిది ఏం లేదమ్మా. త్రీ ఇయర్స్ బ్యాక్ ఛాంబర్లో జరిగినటువంటి ఒప్పందం ముప్పై శాతం పెంచాలి, త్రీ ఇయర్స్ తర్వాత ముప్పై శాతం వేతనాలు పెంచాలనేటువంటిది వాళ్ళ డిమాండ్. ఆ వేతనాలు పెంచడానికి ఇప్పుడు ప్రస్తుతం మూడు నెలల నుంచి వాళ్ళు ఛాంబర్ ఫెడరేషన్ వాళ్ళు ఛాంబర్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏమైంది, మాకు మూడు సంవత్సరాల తర్వాత పెంచుతూ ఉన్నారు కదా, ఎందుకు పెంచట్లేదు, పెంచండి పెంచండి అని చెప్పేసి చేస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏమాత్రం పెంచేటువంటి పరిస్థితులు లేవు. సినిమా నిర్మాణం అనేటువంటిది రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుంది. చిత్ర నిర్మాణమే కాదు, పంపిణీ కాదు, ప్రదర్శన కాదు, మొత్తం చిత్ర పరిశ్రమే సంక్షోభంలో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో వేతనాలు పెంచడం అనేటువంటిది సాధ్యపడేటువంటి విషయం కాదు. కాబట్టి మేము పెంచలేము అనేటువంటిది వాళ్ళ వాదన, పెంచాలనేది వీళ్ళ డిమాండు. ఈ రెండింటి మధ్య కాన్ఫ్లిక్ట్కి ఈ సమ్మెకు దారితీసినటువంటి పరిస్థితి.
ఈ మధ్యకాలంలో వచ్చిన పెద్ద పెద్ద భారీ సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. ఇలాంటి సందర్భంలో వీళ్ళకి వేతనాలు లాంటివి పెంచే అవకాశం ఉంటుందా?
సినిమాల ఫ్లాప్లు అనేటువంటి నిర్మాతకు సంబంధించినటువంటి విషయం, కానీ కార్మికుల సంక్షేమం, కార్మికుల తాలూకు జీతాలు, వేతనాలు పెరగాల్సినటువంటిది దామాషా ప్రకారం పెరగాల్సినటువంటి అవసరం ఉంది.
కానీ పెరిగే పరిస్థితులు, పెంచే పరిస్థితులు లేవు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఉంటుంది మా పరిస్థితి ప్రస్తుతం. మేము పెంచలేమనేటువంటిది వీళ్ళు. కొంత పెంచుతాం, అప్పటి తర్వాత మొన్న జరిగిన చర్చల్లో కొంత పర్సంటేజ్ పెంచుతాం, పదిహేను పర్సెంట్ పెంచుతాము, పది పర్సెంట్ పెంచుతాము, లేకపోతే ఐదు ఐదు నుంచి పది పర్సెంట్, పది నుంచి పదిహేను పర్సెంట్ ఈ విధంగా సంవత్సరానికి ఇంత చొప్పున పెంచుకుంటూ వస్తాము. At a time thirty percent పెంచడం అనేటువంటి సాధ్యపడదు అనేటువంటిది వాళ్ళు చెప్పినటువంటి మాట. వాటి మీద ఒక చిన్న ప్రతిష్టంభన అనేది కొనసాగుతుంది. చర్చలు విఫలమైనవి, మేము అడుగుతున్న డిమాండ్లు వేరు, ఇది వేరు అనేటువంటిది. కాబట్టి చర్చలు విఫలమైనవి, మనం మేము బంద్కి వెళ్తున్నాం అనేటువంటిది వీళ్ళు ఫెడరేషన్ వాళ్ళు తీసుకున్నటువంటి ఫైనల్ డిసిషన్. కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయి బంద్. మొన్నటిదాకా థర్టీ పర్సెంట్ పే చేసి వాళ్ళు అడిగినటువంటి థర్టీ పర్సెంట్ పే చేసి చేసుకునే వాళ్ళు చేసుకోండి అన్నారు. అలా కొన్ని జరిగినాయి కూడాను సమ్మె డిక్లేర్ అయిన దగ్గర నుంచి. కానీ ఏ రోజు నుంచి, నిన్న నుంచి తీసుకున్నటువంటి ఫైనల్ డిసిషన్లో మొత్తం పూర్తి స్థాయి బంద్ అనేటువంటి జరుగుతుంది చిత్ర పరిశ్రమలో ఇప్పుడు.
వేతనాలను పెంచాలనే తమ డిమాండ్కు చిరంజీవి కూడా సపోర్ట్ చేస్తున్నారంటూ కొందరు ప్రకటన చేశారు. దాన్ని చిరంజీవి కూడా ఖండించారు. ఎందుకు కొంతమంది ఏమైనా చిరంజీవి గారి పేరుని వాడుకుంటున్నారంటారా?
అంటే ఒక ఇలాంటి సంక్షోభాలు తలెత్తినప్పుడు ఆయన ఆయన సపోర్ట్ మాకుంది అని చెప్పుకోవటం అనేటువంటిది చెప్పుకుంటే ఒక చిరంజీవి గారు కూడా సపోర్ట్ చేస్తున్నారంట అనేటువంటి దాన్ని ఓ ప్రచారం చేసుకుంటాం జరుగుతుంది. కానీ నిజానికి ఈ ఈ విషయంగా చిరంజీవి గారిని ఎవరు ప్రత్యేకంగా కలిసింది లేదు, చిరంజీవి గారు ఎవరికి ప్రత్యేకంగా మద్దతు ప్రకటించింది లేదు. ఎందుకంటే సమస్య అనేటువంటిది రెండు వైపుల నుంచి ఉంది. వీళ్ళ డిమాండ్స్లో న్యాయం ఉంది, వాళ్ళ నిస్సహాయతలోనూ న్యాయం ఉంది. కాబట్టి రెండింటికి ఒక మధ్య మార్గం ఏర్పడుతున్నటువంటి ఈ సందర్భంలో ఎవరో చిరంజీవి గారిని కలిశారు, మేము చిరంజీవి గారిని కలిసాము, చిరంజీవి గారు మాకు మద్దతు పలికారు అనేటువంటిది ఈ స్వయం ప్రకటితమైనటువంటి ఇదే తప్ప చిరంజీవి గారు ఈ విషయంలో ఎప్పుడు ఆయన ఇంటర్ఫీర్ అవ్వ ఈ విషయాల్లో ఎప్పుడు ఇంటర్ఫీర్ అవ్వరు ఆయన. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా చిత్ర పరిశ్రమలో ఏదైనా ప్రాబ్లం వస్తేనో, ఇష్యూ వస్తేనో వాటికి సంబంధించి ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు కానీ, అంతకుముందు ఏదైనా వార్ వచ్చినప్పుడు కానీ, సంక్షోభ పరిస్థితులు కానీ వీటి సమయంలో స్పందించడం అనేటువంటిది మనం చూసాం తప్ప ఇలాంటి గొడవల విషయంలో, ఇలాంటి స్ట్రైకులు, సమ్మెల విషయంలో ఆయన కలగజేసుకునేటువంటి పరిస్థితి లేదు, అవసరము లేదు. అంటే ఎంప్లాయర్కు ఎంప్లాయీకి సంబంధించిన విషయాలు తప్ప వాటిల్లో ఆయన ఇంటర్ఫీర్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్లో కూడా ఆయన పలానా వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నాను ఎప్పుడు ఎక్కడ ఎవరికి చెప్పలేదు. ఆయన ఏ విషయంలో కూడా అలాంటి స్టాండ్ ఆయన ఎప్పుడు తీసుకోరు. కాబట్టి ఆయన పేరు వాడుకుంటున్నారు కాబట్టి ఆయన ఆ స్థాయిలో స్పందించి ట్వీట్ ఇవ్వటం అనేటువంటి జరిగింది.
ఇంకొక వైపు చూసినప్పుడు అసలు ఈ సమ్మె కావచ్చు, ఈ షూటింగ్స్ బంద్ అవ్వడం, ఇవన్నీ కూడా కార్మికుల మీద ఎంత ప్రభావం చూపిస్తాయో నిర్మాతల మీద కూడా అంతే ప్రభావం చూపిస్తూ ఉంటాయి. దీంతో కొంతమంది నిర్మాతలు వెళ్ళి అక్కడ దుర్గేష్ గారిని కలిశారు, ఇటువైపు ఏమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిశారు. దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండే అవకాశం ఉంది?
ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారిని కలిసింది ఈ సమ్మెకు సంబంధించిన వివరాలు, విశేషాలు, వాటి గురించినటువంటి గొడవ గురించి మాట్లాడటానికి కాదు. వాళ్ళు కలిసింది అసలు మామూలు మామూలుగా కాదు, పాలసీ మేకింగ్ గురించి, చిత్ర పరిశ్రమ డెవలప్మెంట్ గురించి, ఆంధ్రప్రదేశ్లో ఫిలిం ఇండస్ట్రీ డెవలప్మెంట్ గురించి, అలాగే అక్కడ కూడా నంది అవార్డ్స్ అనేటువంటి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు, విధి విధానాల రూపకల్పన, వాటికి సంబంధించినటువంటి ఒక మర్యాదపూర్వకమైన భేటీయే తప్ప ఈ సమ్మెతోటి కందుల దుర్గేష్ గారిని సమ్మె నేపథ్యంలో కలిసింది లేదు. వాటిలో ఒక పాయింట్గా వస్తే వస్తుంది, ఏం జరుగుతుందంటే ఇలా సమ్మె జరుగుతుందని చెప్పినటువంటి మాట వాస్తవమే, కానీ దీని నేపథ్యంలో వాళ్ళు కలవలేదు. ఆయన్ని ఆయన కలిసింది కేవలం మర్యాదపూర్వకమైన భేటీ, at the same time policy making, ముందు ముందు ఎలా చిత్ర పరిశ్రమ, తెలుగు చిత్ర పరిశ్రమ అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహకారాన్ని ఆశిస్తుంది, ఎలాంటి ప్రయోజనాలని వీళ్ళు ఒక రూపకల్పన చేసేసి వాళ్ళు ఆయన ఒక ఒక నివేదిక ఇవ్వబోతున్నారు, ఆ వాటి మీద విషయాలను చర్చించడానికి మాత్రమే కలిశారు. ఇది ఈ సమ్మెతో సంబంధం. అయితే ఇక్కడ సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారితో మాత్రం జరుగుతున్నటువంటి చర్చలు జరుగుతున్నాయి. మళ్ళీ రేపు మార్నింగ్ కూడా, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడే చర్చలు ముగిసినాయి, అయితే ఏ విషయం కొలికి రాలేదు. మళ్ళీ రేపు మార్నింగ్ ఛాంబర్లో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో ఏదైనా ఒక దానికి వచ్చి అంటే ఒక ఇరవై పర్సెంట్ దాకా వాళ్ళు నిర్మాతలు పెంచడానికి అవకాశం ఉందనేటువంటిది ఒకటి జరుగుతుంది. అయితే కొంతమంది నిర్మాతలు ఇవాళ మధ్యాహ్నం ప్రసాద్ ల్యాబ్లో ప్రెస్ మీట్ పెట్టారు, రైజింగ్ ప్రొడ్యూసర్స్ అని చెప్పి. వాళ్ళు కొన్ని పాయింట్స్ లేవనెత్తున్నారు. ముందు సరే దీని సంగతి వదిలేసేయండి, ఎవరు పెంచుతారు, పెంచుతారా పెంచరా, ఎంతవరకు పెంచాలి, ఎంతవరకు పెంచగలగటం అనేటువంటిది పక్కన పెడితే అసలు ఫెడరేషన్ వాళ్ళు లో స్కిల్ అనేటువంటిది లేకుండా పోతుంది వర్కర్స్లో చాలామంది. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఏదైనా ఒక అసోసియేషన్లో మెంబర్ కావాలి అంటే ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, పది లక్షలు అట్లా కట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాఫీ టీలు అందించేటువంటి ప్రొడక్షన్స్ యూనియన్ ఉంటుంది కదా, ఆ ప్రొడక్షన్ యూనియన్లో మెంబర్షిప్ దాదాపు ఆరు లక్షలు ఉంది. కాఫీ టీలు అందించడానికి అర్హత ఎంట్రీ ఆరు లక్షలు. ఆ విధంగా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా మెంబర్షిప్ అనేటువంటి దానికి ఉంటుంది. దాంతో ఆ మెంబర్షిప్ కట్టిన వాళ్ళకే అవకాశం ఉంటుంది, కొత్త వాళ్ళు ఎంటర్ అవడానికి అవకాశం ఉంటుంది. కొత్త వాళ్ళు కట్టాలంటే అంత కట్టి జాయిన్ అవ్వాలి. మరి అది కట్టకపోతే ప్రతి ఒక్కళ్ళు మేమని తయారవుతారు, మేము మేం చేస్తాం మేము చేస్తాం తయారవుతారు. కానీ ప్రతి అసోసియేషన్ కొన్ని నిబంధనలు, కొంత ఎంట్రీ ఫీజు ప్రతిదానికి ఉంది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా ఉంది, ప్రొడ్యూసర్ కౌన్సిల్కి ఉంది, ప్రతి దాంట్లో కూడా మెంబర్షిప్ చేరాలంటే ఒక ఇది ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏమంటారంటే అది అడ్డం పెట్టుకొని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, కరెక్ట్గా ఫెడరేషన్ వాళ్ళని పెట్టుకోవాలి, ఎంప్లాయీస్ యూనియన్ వాళ్ళని పెట్టుకోవాలి, బయట వాళ్ళని పెట్టుకోవటానికి వీల్లేదు. ఒక వాళ్ళకి ఇద్దరికో ముగ్గురికో పని ఉంటే వీళ్ళు ఒక పది మంది వచ్చేసేసి మేము ఇంతమందిని పెట్టుకోవాల్సిందని డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్స్ కారణంగా ఒక ఏడెనిమిది మందితో, ఒక పది మందితో, పదిహేను మందితో జరగాల్సినటువంటి షూటింగు వంద మంది తయారైపోతున్నారు. వాళ్ళందరినీ మేము అదనంగా భరించాల్సినటువంటి అవసరం వస్తుంది, అవసరం అది మా మీద రుద్దుతున్నారు అనేటువంటి ఆరోపణ వీళ్ళు చేస్తున్నారు, ఈ ప్రొడ్యూసర్ చేస్తున్నారు. నిజంగా అది కొన్ని సందర్భాల్లో నిజంగానే జరుగుతుంది. అదేంటంటే యాక్చువల్గా ఆ కెమెరామెన్ను, ఆ డైరెక్టరు వాళ్ళు కన్సీవ్ చేసేటువంటిది ఎంత వర్క్ కావాలి, ఎంతమందికి కావాలనేటువంటిది వాళ్ళు డిక్టేట్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. కానీ ఆ విధంగా మమ్మల్ని రుద్దేస్తున్నారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఏంటనేటువంటిది ఆ ఛాంబర్ వీళ్ళని అడిగితే వీళ్ళు మేము అలా ఎందుకు చేస్తున్నామని ఫెడరేషన్ వాళ్ళు అంటున్నారు. అదంతా అభూత కల్పన, మేమేం కాదు. కొంతమంది డైరెక్టర్లు ఇంతమందితోని చేసుకుంటామంటే మేము వెళ్ళి ఏమైనా అడ్డం పడుతున్నామా, మేమేమైనా గొడవలు చేస్తున్నామా, ఇవన్నీ మా మీద ఈ సందర్భంలో మా మీద బురద చల్లే కార్యక్రమం ఇది అని చెప్పేసినటువంటిది ఫెడరేషన్ అధ్యక్షుడు స్వయంగా చెప్తున్నటువంటి విషయం.
సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్గా మీరు ఇలాంటి సమ్మెలను ఎన్నింటినో చూసి ఉంటారు. ఇప్పుడు ఈ సమ్మెను వాళ్ళు ఎలా విరమించాలంటారు? శాంతి చర్చలు ఎవరు జరపాలి? ఎవరు పెద్దన్నగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది?
అటువైపు కార్మికుల ఫెడరేషన్, ఇటువైపు ఛాంబరు తప్పితే మధ్యలో ఒక వ్యక్తి మాట విని ఒక వ్యక్తి లీడ్ తీసుకొని చేసేటువంటి పరిస్థితి లేదు. ఒకప్పుడు దాసరి నారాయణరావు గారు ఉన్నప్పుడు ఆయన ఇదిలోనే జరుగుతుంది. ఏ ఇట్లాంటి ఏది జరిగినా సరే ఆయనే లీడ్ తీసుకొని ఈ సమస్యలకు ఒక పరిష్కారాన్ని ఆశ్రయిస్తుంది. ఎందుకంటే ఆయనకి కార్మిక చట్టాల గురించి తెలుసు, ఇటు నిర్మాతల పరిస్థితుల గురించి తెలుసు, అన్ని విషయాల మీద పూర్తి స్థాయి ఆకలింపు కలిగినటువంటి వ్యక్తి, కమాండ్ ఉన్నటువంటి వ్యక్తి దాసరి నారాయణరావు గారు. ఆయన లేకపోవడంతో ఇప్పుడు ఒక లీడ్ తీసుకునే ఫోర్స్ అనేటువంటి వాళ్ళు ఎవరు లేకుండా పోయారు. ఆ లీడింగ్ ఫోర్స్ లేకపోవటం అనేటువంటిది ఈ సమస్యలు అనేటువంటి ఎడతెగని సమస్యలాగా, ఎప్పటికీ ఒక దరిచేరని సంక్షోభంలాగా ప్రతిరోజు ఇదొక్కటే కాదు, ఇప్పుడు ఈ సమ్మె సమస్య ఒకటి పోతే ఇంకా రకరకాల సమస్యలు రకరకాలైనటువంటి సందర్భాల్లో చిత్ర పరిశ్రమ చాలా రకాల నైతిక సంక్షోభాలను ఫేస్ చేస్తుంది. So though there is no leading force in film industry. నాయకత్వ లోపం అనేటువంటిది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.
టాలీవుడ్లో ఈ సమ్మె వెనక ఉన్న అసలు కారణాలను చక్క చాలా చక్కగా వివరించారు. Thank you so much Prabhu గారు.
ఓకే, నమస్తే.